Welcome to my channel Kaustubham. ఆత్మవిశ్వాసం అనేది ఒక బలమైన వ్యక్తిని బలహీనంగా చేస్తుంది, ఒక బలహీనమైన వ్యక్తిని బలవంతునిగా చేస్తుంది. డబ్బు సాయానికి డబ్బే ఉండాలి, కానీ మాట సాయానికి మంచి మనసు ఉండాలి. మనిషి డబ్బు ఖర్చయిపోతుంది అని గింజుకుంటాడే కానీ సమయం ఖర్చయిపోతున్నది అని అనుకోలేకపోతున్నాడు. నమ్మిన మనసు గాయపడుతుందేమో కానీ గాయపడిన మనసు ఎప్పటికీ నమ్మలేదు. తమను తాము సంతోషంగా ఉంచుకోలేని వారికి కాస్త దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళ వల్ల మనము కూడా మన సంతోషము కోల్పోతాము. కాలం అనేది ప్రవహించే నది లాంటిది. ఒకసారి తాకిన నీటిని తిరిగి తాకలేవు, ఎందుకంటే అది ఆగకుండా ప్రవహిస్తూనే ఉంటుంది కనుక. అలాగే జీవితంలో ప్రతి క్షణాన్ని ఆనందంగా గడుపు. ఓడిన ప్రతిసారి లక్ష్యాన్ని మార్చుకుంటే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేవు. ఓడిన దగ్గరే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తిస్తే గెలుపు మీదవుతుంది. నీవు ఎవరినైనా మోసం చేయగలిగావంటే దాని అర్థం మోసపోయినవాడు చేతకానివాడని కాదు, నీ స్థాయికి మించి నిన్ను నమ్మారు అని అర్థం. వ్యక్తులు భగవంతుడికి భయపడేవారు మరి ఎవ్వరికీ భయపడనక్కరలేదు. Thanks for watching. Like, share and subscribe my channel.